నిజం తెలిస్తే ఇదంతా ఉత్తదే. నిజం తెలియకపోతే అయ్యో ఇదే గట్టిది అనుకుంటాం. ఇది గట్టిది కాదు, దీనికన్నా ఒకటి గట్టిగా ఉంది, ఇది ఉత్తది. ఉల్టా పల్టా ఉల్టా పల్ట ఉంది, మొత్తం ఉల్టుంది ప్రపంచం. ఉన్నది పరమాత్మే. ఒక విషయం చెప్పాలా భాగ్య? మనకు కనిపించింది ఉంది చూడు, కనిపిస్తలే చూడు, అదే అంతటి ఉన్నది. కనిపిస్తుంది చూడు, అదే లేదు. అర్థమవుతుందా? ఏదైతే మనకు కనిపిస్తుందో అది లేదు, ఏదైతే కనిపించకుండా ఉందో అదే అంతటి ఉంది. ఉల్టా మొత్తం భ్రమింపజేస్తుంది మాయ మనల్ని. మనం ఉల్టా తలకిందులుగున్నాం, నిటారు కావాలి మళ్ళా. ఇప్పుడు చూడు, ఒక మనిషిని నెత్తి కిందికి అలడేసి కాలు మీదకి పట్టుకుంటే తలకిందులు అయితే అన్నీ ఉల్టా ఉల్టా కనబడయా? ఇప్పుడు మనం అట్లనే అయినాం. ఎట్లయినామంటే ఉల్టా ఉన్నాం మనం. మనం అనుకుంటాం నిట్ట నిలువ నిలబడ్డాం అని అనుకుంటున్నాం, కానీ మన లోపలికి ప్రవేశము, ఈ జీవుడి ప్రవేశం ఉల్టా అయింది, మీదికెళ్ళి కిందకు వచ్చింది, కింద పడ్డాం. ఇదే కింద పడంగానే అరే మనకేమైంది, కింద పడంగానే నెత్తికి దెబ్బ తాగంగానే పిచ్చోడు అవుతాడు అన్నట్టు మనం ఉల్టా వచ్చేసినాం. బ్రహ్మణోర అవ్యక్త అవ్యక్త మహత్ మహత్ మహదాంకార మహదాంకార పంచ తన్మాత్రాన్ని పంచ తన్మాత్రేభ్యో పంచమహాభూతాన్ని పంచమహాభూతేభ్యో achalam జగత్. బ్రహ్మం నుంచి జాలువారి జాలువారి కిందవాడి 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 జగత్లో పడ్డం, ఉల్టా పడ్డం, ఇట్లొచ్చి పడ్డం. ఇట్లొచ్చి పడంగానే ఇదే నిజం అనుకుంటున్నాం.
అదే నిజం,
ఇది నిజం కాదు. ఇది మనం ఏదైతే చూస్తున్నామో అది నిజం కాదు. మనం ఏదైతే చూస్తలేమో, మనకు దృష్టికి కనిపిస్తలేదో అదే నిజం. దృష్టికి కనిపించేదంతా అబద్ధం. మనం కంటికి ఏదైతే కనిపిస్తుందో అది మొత్తం అబద్ధం. కంటికి కనిపించింది ఒకటి ఉంది, అది నిజం. అర్థమవుతుందా? ఇప్పుడు గాలి కనిపిస్తుందా?
కనిపిస్తలేదు.
అది లేనట్ట మరి?
ఏం లేవుంది,
గాలి అంతటి ఉందిగా, మరి కనిపిస్తుందా?
కనిపిస్తలేదు.
అట్లా గాలి కన్నా సూక్ష్మం, ఆకాశం కన్నా సూక్ష్మం, ఆత్మ కన్నా సూక్ష్మం. మరి ఎంత సూక్ష్మం అయితే అంత వ్యాపకమవుతుంది. కాబట్టి ఇది ఉల్టా ఉంది. మనం భ్రమలున్నాం, అబద్ధంలున్నాం. ఉన్నదే పరమాత్మ, లేనిదే ప్రపంచం. మనమేమో ఉన్నది అందరు కనిపిస్తున్నారు నాకు, నా భర్త కనిపిస్తున్నారు, నా పిల్లలు కనిపిస్తున్నారు, నా సంసారం, నా కోట్ల ఆస్తి, నా ఫ్యాన్లు, నా ఫ్రిడ్జ్, నా చీరలు, నా సొమ్ములు అంటున్నాం. ఇవి కనిపిస్తున్నాయి కానీ ఇవి లేవు. ఉన్నది భగవంతుడు ఒక్కడే. ఆయన లోపలనే మనం ఉన్నాం, మన లోపల ఆయన ఉండు. మనం లేమి అన్యదా, ఆయననే ములుగుచ్చే సంత లేకుండా అంతటి ఉన్నాడు. ఇంత గ్యాప్ లేకుండా అంతటా అదే ఉంది. మనం తెలుసుకుంటలేం, తెలుసుకుంటే అదే మనం
తెలుసుకుంటలేం.
గురువు, పరమ గురువులు, పెద్ద పెద్ద గురువులు చెప్పేవి ఇవే. వాళ్ళు సాధన చేసి తరించి మనకు చెప్పారు. గురు పరంపర నుంచి ఎంతమంది గురువుల నుంచి ఆ బ్రహ్మ విద్య ఇక్కడ వరకు మన వరకు వచ్చింది. మన ఆ బ్రహ్మ విద్యను పట్టుకొని సాధన చేసుకుంటా ఎంత తరిస్తున్నాం, ఎంత ఆనందం పొందుతున్నాం.
దీన్ని చేజార్చుకోవద్దు. వస్తాయి కంటకాలు వస్తాయి, మధ్య మధ్యన బాధలు వస్తాయి, జ్ఞానికి ఎక్కువ కష్టాలు వస్తాయి. ఎందుకంటే ఇంకా గట్టిగా పట్టుకోమని. కష్టాలు ఎన్ని వచ్చినా వాటిని కష్టాలని మీద దృష్టి ఉంచకుండా పరమాత్మ మీద దృష్టి ఉంచి పోతుండాలి.
పట్టుకోండి, దాటుకుంటే వెళ్ళిపోవాలి, పోవాలి.
ఇప్పుడు ఒకటి ఏంటంటే ఒక నదిలా ఏనుగు నీళ్ళు తాగనీక పోతే ఏనుగుకి భూమి మీద ఉంటే బలం, ముసలికి నీళ్ళలు ఉంటే బలం. నీళ్ళు తాగనీకే ఏనుగు ఉంది, ఆ నదిలా ముసలి ఉంది, దాని కాళ్ళు ఆ ముసలి ఏనుగు కాళ్ళు పట్టుకుంది, ఇడుస్తలేదు ఇక, ముసలి పట్టు అంటారు అందుకని. మరి ఏనుగుకి ఎంత బలం ఉంటుంది? మస్తు బలం ఉంటుంది.
మస్తు బలం ఉంటుంది.
అంటే దీని ఇక్కడ ముసలిది ఏంది, ముసలి ఎక్కువ ఇట్లా గట్టిగా పట్టుకుని ఉంది ఏనుగు కాళ్ళు. అప్పుడు ఏనుగు ఏం చేస్తుంది తెలుసా? పరమాత్మను ధ్యానిస్తుంది. తండ్రి నువ్వే రక్షించు, రక్ష రక్షమాం రక్షమాం పాహిమాం పాహిమాం అంటే అప్పుడు భగవంతుడు వచ్చి ఆ ముసలిని విడిపిస్తాడు. అంటే అర్థమైంది తెలుసా? ముసలి అనేవి ఈ ప్రపంచంలో ఉన్న ఈ బంధాలు, ఈ బాధలు, ఈ మనం పెట్టుకుంటున్నటువంటి వ్యామోహాలు అంత పట్టుకొని ఉన్నాయి మనల్ని. మనం ఒక ఏనుగుమి,
పట్టలేక పట్టినాము, ముసలి పట్టు పట్టినట్టు పట్టు
ముసలి నోట్ల మనల్ని పట్టింది. అప్పుడు మనం ఎట్లుండాలి? ఆ బాధ ఇవన్నీ కాదు, ఉన్నది పరమాత్మే అని ఆయన వైపు దృష్టి పెట్టి, హే ప్రభు పాహిమాం రక్షమాం, తండ్రి నాకు ఇవి చాలు, ఈ జన్మ వద్దు, ఇవన్నీ వద్దు, నన్ను నేను కడతేర్చుకోవాలి, నీ దర్శనం అంటే ఆత్మని పరమాత్మని తెలుసుకోవడమే ఈ జీవితానికి ముక్తి.
ధ్యానం చేయాలి.
ఆ ముసలి పట్టు ఎప్పుడు వదిలిపోతుంది మనకు అంటే భగవంతుడు వచ్చి రక్షిస్తే ముసలి, భగవంతుడు వచ్చి బాణం, దేవుడు వచ్చి బాణం కొడితే ఆ ముసలి ఆ ఏనుగు కాళ్ళు ఇడిచిపెడుతుంది. అంటే అర్థం ఏంటంటే మనము సంసార బంధంలో చిక్కుకొని ఉన్నా కానీ మనం నిత్యం పరమాత్మ ధ్యానం చేస్తూ ఉంటే మన జ్ఞానం వస్తే ఆ జ్ఞాన సమక్షంలో ఈ ముసలి పట్టు మనమే విడిపించుకుంటాం. ఎట్లా ఇవన్నీ తుచ్చమే పోనాడు చి అని వదిలేస్తాం. అంటే మనసు మీదకి తీసుకోము, వ్యామోహాలు పెంచుకోము, వ్యామోహాలు తగ్గుతాయి. ఎప్పుడైతే వ్యామోహాలు తగ్గుతున్నాయో అప్పుడు భగవత్ కటాక్షం మనకు ఉన్నట్టు. ధనకనక వస్తువాహనాలు ఇచ్చి ఇంత డబ్బు ఇచ్చి ఇంత పేరిస్తే దేవుడు కరుణా కటాక్షాలు ఉన్నాయంటే తప్పు, అది శుద్ధ తప్పు. ఎవరికైతే జ్ఞానం సిద్ధిస్తుందో, ఎవరైతే ధర్మంగా బ్రతుకుతుండో వాడికే దేవుడి యొక్క వరం ఉన్నట్టు, ప్రసాదం, కటాక్షం ఉన్నట్టు. అందరూ ఏమనుకుంటారంటే నేను కోటీశ్వరుని అవుతున్నా, దేవుడు నన్ను మంచిగా చూసుకుంటున్నా అంటుండు. కానీ తెలుస్తుంది అలానే వాడు కొట్టుకుంటాడు, శాపం పెడితే. ఎవరికైతే ఎక్కువ అన్ని సుఖభోగాలు ఇస్తాడో వాళ్ళకి భగవంతుని మీద వ్యామోహం ఉండదు, భగవంతుని మీద ఇష్టం ఉండదు, వాటి మీదనే సుఖభోగాల పైననే వ్యామోహం ఉంటుంది. అంటే అవి ఇచ్చినప్పుడు ఆయనకి కడతెరుస్తుండా, ఉద్ధరిస్తుండా, అనగదొక్కుతున్నట్ట?
అనగదొక్కుతున్నట్టు.
ఏవి ఇయ్యకుండా వీనికి జ్ఞానమే కావాలి, ఇటు నన్ను స్మరణ చేస్తున్నాడు, ఈ భక్తితోటి నన్ను తెలుసుకోవాలనుకుంటున్నాడు, వీడికి ఇద్దాం, తెలివిద్దాం, నన్ను తెలుసుకునే యోగం ఇద్దాం, గురువును ప్రసాదిద్దాం అని గురువును ప్రసాదించి గురువు ద్వారా జ్ఞానం సాధన చేస్తుంటే జ్ఞానం వస్తుందనుకో, అప్పుడు భగవంతుడు ఏమిస్తున్నట్టు? వరాలు ఇస్తున్నట్టు. వానికి వరం ఇలే, ఎవరి జ్ఞానికే జ్ఞానం వస్తుందంటే భగవంతుడి కటాక్షం దొరుకుతున్నట్టు. ఎవరికైతే ధనం వస్తుందో వాడికి దేవుడికి దూరం అవుతున్నట్టు, అంటే కరుణ కటాక్షాలు తగ్గిపోతున్నట్టు. అందుకని మనకి ఎప్పుడు ఇవి కావాలి తండ్రి, అవి కావాలి తండ్రి, నాకు ఇంత ఇయ్యు తండ్రి, అంత ఇయ్యు తండ్రి, నా పిల్లలు మంచి చదువుకోవాలి, ప్రయోజకులు కావాలి, వాళ్ళు మెచ్చుకోవాలి, వీళ్ళు మెచ్చుకోవాలి, నేను పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టాలని ఎప్పుడు అడగొద్దు భగవంతుణ్ణి. అడిగినామా దూరం అయిపోతాం ఆయన నుంచి, భగవంతుని నుంచి. మనకేం కావాలి తండ్రి, నువ్వు ఎట్లుంటావో నేను చూడాలి, అంతటి ఉన్నా అంటావు కదా, ఉన్నారంటారు కదా, నీ రూపం ఏంటి, నువ్వేంటి, నా లోపల కూడా ఉన్నారంటారు కదా, జీవుడేరా దేవుడు అంటారు కదా, మరి నువ్వు ఎట్లున్నావు తెలుసుకోవాలి అనే వాడికి స్వామి చూపిస్తాడు చూడు భగవంతుడు, నేను ఇట్లున్నా బేటా చూడు అంటాడు చూడు, వానికి నిండార కటాక్షం ఉన్నట్టు. ఇప్పుడు నీకు భగవత్ కటాక్షం ఉంది. ఆస్తిపాస్తులు కాదు కావాల్సింది, ఏవి మన వెనకాల రావు. తానుంటే జగమన్నా, తా లేకపోతే సున్నా. నీకు ఇప్పుడు జ్ఞాన మార్గంలోకి వచ్చినావు, నువ్వు బ్రహ్మ విద్య అభ్యసిస్తున్నావు అంటేనే నీకు భగవంతుడి కటాక్షం ఉంది, భగవంతుడు చూపు నీ మీద పడింది. ఆహా, వీడిని ఉద్ధరించాలి, భాగ్యలక్ష్మిని ఉద్ధరించాలి. నేను ఉద్ధరించాలంటే
ధ్యానం, పైసలు కాదు, ధ్యానం, జపం, సాధన చేయాలి,
సాధన, సాధకుడిలాగా ఉంచాలి. నన్ను తెలుసుకునే యోగాన్ని, బ్రహ్మ విద్యను అందించేటట్టు నువ్వు ఎప్పుడైతే గుడికి వెళ్ళి దేవుడా నాకు ఇన్ని బాధలు ఇవే నాయిగా, నేనేంది, నాకు ఇన్ని కష్టాలు ఇవ్వకు, నన్ను మళ్ళీ పుట్టించకు దేవుడా దేవుడా అని నువ్వు దేవుణ్ణి కోరుకున్నావు చూడు, అప్పుడే నిర్ణయించుకుంటే ఏమని, అరే ఇంతగానం బతిమలాడుతుంది, ఇంతగానం మొక్కుతుంది, నాకు నేనున్నానే మొక్కుతుంది కదా, సరే ఈమె అడుగుతలేదు, ఏం అడుగుతుంది, ఏం అడిగినావు నువ్వు?
నేను మళ్ళా పుట్టొద్దని అడిగిన.
మళ్ళీ పుట్టొద్దన్న, మళ్ళా పుట్టకుండా ఉండడమే మోక్షం అంటారు. మళ్ళీ పుట్టకుండా ఉండొద్దు అన్నావు కదా, అదే నీకు ప్రసాదించింది.
అది నాకు తెలియదు కదా మోక్షం అంటే. అప్పుడు తెలియక నేను మళ్ళీ పుట్టొద్దు దేవుడా, మళ్ళీ పుట్టొద్దు, మళ్ళీ పుట్టొద్దు అని అడిగాను.
మళ్ళీ పుట్టద్దు అంటే జనన మరణ చక్రంలో అంటే మళ్ళీ పుట్టినామా అంటే మనకు ముక్తి లేనట్టు. ఇంకా మళ్ళీ బంధాలలో పడి అన్ని 84 లక్షల యోనుల పడి పుట్టి పెరిగి ఒకరోజు మరణం వస్తే చచ్చిపోయి అది బాధలు ఇవే ఉంటాయి. సుఖ దుఃఖాలు తికమక చేస్తుంటాయి మనల్ని. నువ్వు అంతగానం వేడుకున్నావు కాబట్టి ఆ దేవుడు ఏం చేసిండు నీకు? బ్రహ్మ విద్యని
గురువు గురువు
ఈ మీకు ఏ విధంగా తరిస్తుంది అంటే బ్రహ్మ విద్య కావాలి. కాబట్టి బ్రహ్మ విద్య ఎవరు ఇస్తారు?
గురువు ఇస్తాడు.
గురువు ఇస్తాడు. కాబట్టి గురు ద్వారానే ఏదైనా సృష్టిలో ఎక్కడికి వెళ్ళు నువ్వు, ఎక్కడికి వెళ్ళు, గురువు లేని విద్య గుడ్డి విద్య. గురువు ద్వారా మాత్రమే జ్ఞానం సిద్ధిస్తుంది. గురువు లేక విద్య గురుతుగా దొరుకునా, నృపతి లేక భూమి నియతి కాదు, గురువు విద్య లేక గురుతర ద్విజుడౌన విశ్వధాభిరామ వినురవేమ. అంటే ఏంటి తెలుసా? గురువు లేక విద్య దొరకదు. గురువు లేకపోతే అసలు విద్య బ్రహ్మ విద్యనే రాదు. గురువు విద్య లేక గురుతర ద్విజుడౌనా, ద్విజుడు అంటే రెండుసార్లు పుట్టడం. నిన్ను ఒకసారి మీ అమ్మ కన్నది, మాంసపిండాన్ని కన్నది. ఈ మాంసపిండం ఏం కావాలి మళ్ళీ? మంత్రపిండం. గురు ద్వారా నువ్వు ఇంకోసారి పుట్టినావు, నువ్వు నాకు మళ్ళీ పుట్టినావు. మీ అమ్మకు పుట్టింది ఈ శరీరం. శరీరంతో పుట్టి సంసారం, పిల్లలు, బంధాలు, బాధ్యతలు అన్నీ ఒక వల జాల చుట్టుకున్నావు నువ్వు. నువ్వు ఎప్పుడైతే గురువు దగ్గరకు వచ్చినావో అప్పుడు మళ్ళీ నువ్వు ద్విజుడవు, అంటే మళ్ళీ పునర్జన్మ నీకు అది. పునర్జన్మ ఎట్లా? అప్పుడేమో మాంసపిండంలాగా పుట్టినాము, ఇప్పుడు మంత్రపిండంలాగా పుట్టినావు. అంటే మంత్రంతో తరించి నువ్వేమవుతున్నావు? శుద్ధుడవుతున్నావు. అంటే నువ్వు భగవంతుని తెలుసుకునే విధంగా మళ్ళీ జన్మ నీకు ఇది. మనిషిగా పుట్టినోడికి రెండు జన్మలు ఉంటాయి. మనిషిలాగా పుట్టిపోతున్నాడా అంటే జంతువులాగానే. మనిషిలాగా పుట్టి గురువును పొంది మంత్రం తీసుకొని మంత్రపిండమైనవా, సాధన చేస్తున్నావా, మంత్రశక్తి నీ లోపల నిక్షిప్తమవుతుందా, అప్పుడు నువ్వు మళ్ళీ పుట్టినట్టు. నువ్వు ఎవరికి పుట్టినావు ఇప్పుడు? గురువుకి పుట్టినట్టు. గురువుకు పుట్టినప్పుడు ఏం చేయాలి? సాధన చేయాలి, భగవతత్వాన్ని తెలుసుకోవాలి, అప్పుడే ముక్తి. గురుతర ద్విజుడవునా, ద్విజుడు అంటే పునర్జన్మ, మళ్ళీ మనిషిలాగా పుట్టి రెండుసార్లు పుట్టడం ద్విజుడు. మాంసపిండం, మంత్రపిండం. మన పెద్దలు, మన పూర్వీకులు, మన పరమ గురువులు ఊరికనే చెప్పలేరు మనకు, వాళ్ళు ఆచరించి వాళ్ళు అనుభవించి చెప్పారు మనకి. ఎంత మంచిగా అనిపిస్తుంది ఇవన్నీ మాట్లాడుకుంటా ఉంటే. ఆకలి వేయదు, దప్పికేయదు. ఇట్లనే రోజులు గడిచిపోయినా సరే ఇట్లనే భగవంతుడి గురించి, ఆ పరమాత్మ గురించి మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఎంత ఆనందం పొందుతున్నాం కదా ఈరోజు. మొత్తం సత్సంగాలే. అట్లుండాలి భాగ్య. ఇప్పుడు నువ్వు మళ్ళీ పుట్టినావు, నువ్వు నీ అసలైన తల్లిదండ్రులు ఎవరు?
అసలైన తల్లిదండ్రులు అంటే ఫస్ట్, సెకండ్.
ఎవరైనా పుడతారు, జంతువులు కూడా పుడతాయి.
అవును.
మరి మనిషి మనిషిలాగా మళ్ళీ పుట్టడం ఎప్పుడు పుడతారు? గురువు దగ్గరనే పుడతారు.
గురువు దగ్గర.
మంత్రపిండం అవుతుంది, మళ్ళీ పుట్టినట్టు.
అర్థమవుతుంది? ఎప్పుడైతే నువ్వు గురువు దగ్గర మంత్రపిండంగా తయారైనావో అప్పుడు ద్విజుడివి నువ్వు, ముక్తి మళ్ళీ పుట్టకుండా తయారవుతావు సాధన చేస్తే. అట్లా అటు బ్రహ్మ విద్య అంటే ఉట్టిగా ఆషమాషి కాదు అది. అన్నీ కోటి కొరకు కూటి కొరకు కోటి విద్యలు అన్నట్టు అవి కావు. సుఖపడనీకే, తినడానికి, డబ్బుకి వీటి సంపాదించుకొని విద్యలు విద్యలు కావు. నేనెవరు, నన్ను నడిపిస్తుంది ఎవరు, ఈ ఏది మన ఏ దాని సమక్షంలో ఈ విశ్వం మొత్తం నడుస్తుంది, ఏది ఉంటే ఇదంతా జరుగుతుంది, అదేంటిది, కనిపించని అజ్ఞాత వ్యక్తి ఏది, అజ్ఞాత శక్తి ఏది, కనిపిస్తలేదు మనకు, అదేది, దాని సమక్షంలోనే ఇదంతా నడుస్తుంది, దాన్ని కనుక్కోవాలి. అది కనుక్కునేనికనే పెద్ద విద్య అంటారు అది. బ్రహ్మ విద్య తెలుసుకోనికనే కేవలం మనిషి జన్మ. మనిషి జన్మ వచ్చిందా ఉట్టిగా పోయిందా వేస్ట్గా. మనిషి జన్మ వచ్చిందా ఏం తెలుసుకోవాలి?
బ్రహ్మ విద్య
బ్రహ్మ విద్య
తెలుసుకోవాలి.
అంటే బ్రహ్మతత్వాన్ని. బ్రహ్మం అంటే అఖండంగా వెలిగిపోతున్న ఒకటి ఉంది, అదేంది, దాన్ని తెలుసుకునేనికే చదివే చదివే బ్రహ్మ విద్య. చదువు అంటే ఏంది? గురువు చెప్తాడు. ఎట్లా తెలుసుకోవాలో గురువు గారు అంటే ఇవన్నీ చెప్తారు. అదే చదువు. తొలి చదువు మళ్ళీ చదివితే మళ్ళీ రావు. పుట్టకముందు గర్భంలో పిండము తపస్సు చేస్తారు తలకిందులుగా. తల్లికి ఎట్లా పుడతారు? తల భాగం ఫస్ట్ బయటకు వస్తుంది, అంటే తలకిందులు ఉన్నట్టుగా తలక్రిందుల తపస్సు చేస్తుంది లోపల జీవుడు.
అవును. అవును.
తలకిందుల తపస్సు చేస్తేనే అప్పుడు జీవుడు ఎందుకు తపస్సు చేస్తాడంటే, నాకు ఇంకా మళ్ళీ జన్మలు వద్దిగా, నేను ఇట్లా నమస్కరిస్తున్నా, ధ్యానం చేస్తున్నా, నా జన్మ లేకుండా చెయ్యు తండ్రి అని తపస్సు చేస్తుంటారు. పుట్టంగానే మళ్ళీ బయటికి రాగానే వర్షం.
మర్చి
అందుకనే తొలి చదువు మళ్ళీ చదివితే మరల జన్మ ఉండదు.
ఉండదు.
అంటే నువ్వు గర్భంలో ఏ చదువు అయితే ఎట్లయితే నువ్వు తపస్సు చేసినావో ఇప్పుడు తపస్సు చేయి. బయటకు వచ్చినావు కదా, బయటకు వచ్చినప్పుడు అదే తపస్సు చేయి, నువ్వు రావు. ఎన్నిసార్లు యజ్ఞం చేపించి వర్షాలు కురిపిస్తావు భాగ్య.